హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ మళ్ళీ మనకు వచ్చేసి ఏ ఊరు అనేది చోలపల్లి అంటే మనకు వచ్చేసి మన చార్నగర్ నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది మనకి.
చౌలపల్లి చేసా ఇరవై ఎనిమిది కిలోమీటర్లు.
ఇప్పుడు మీ తాన బర్రెలు ఏ అంటే ముర్రా జాతి జఫ్రా అవన్నీ వచ్చాయనా?
ఏది అన్ని జాతులు వస్తాయి, లోకల్ వస్తాయి, అవి వస్తాయి.
ఓకే, మనకి లోకల్ కూడా వచ్చాయంట మనకు వచ్చేసి. అంటే మీ తాన ధరలు ఎంత నుంచి ఎంత వరకు ఉంటాయన్న?
లక్ష నుంచి అరవై వేల వరకు,
లక్ష నుంచి ఒక అరవై వేల నుంచి లక్ష వరకు ఉంటాయి.
లక్ష వరకు.
ఓకే, చూసినారుగా మనకైతే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న బర్రెలు అయితే డీటెయిల్స్ అన్ని అయితే తీసుకుందాం అన్నది అయితే. ఒకసారి అయితే ఫస్ట్ నా వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే బర్రెల కాడికి వెళ్ళిపోదాము. ఎట్లున్నా ఏది ఏంది కదా, ఒక బర్రెపాడ కూడా ఉందన్నమాట మనకు వచ్చేసి. మనకు ఫస్ట్ లాక్వేషన్ బర్రెపాడ కూడా ఉందన్నమాట. ఓకే, రండి వెళ్ళిపోదాం రండి. అన్న చెప్పండి అన్న ఫస్ట్ బర్రె గురించి.
తొలసూరు పడ్డ రెండు పండ్ల మీద ఉంది.
రెండు పళ్ళ మీద ఉంది. ఇప్పుడు మనకి ఇప్పుడు ఫస్ట్ లాక్వేషన్ ఇది.
ఫస్ట్ లాక్టేషన్
ఓకే, మనకి చూసినారు మనకైతే ఫస్ట్ లాక్వేషన్ అంటే మనకు వచ్చేసి ఏం జాతి బర్రె అనేది?
ముర్రా క్రాసింగ్
ముర్రా క్రాస్. ఓకే, మనకి చూసినారు కదా. ఇప్పుడు మనకి ఇది డెలివరీ అవ్వడానికి ఎంత సమయం పెట్టుకోవచ్చన్నా?
పదిహేను రోజులు ఉంటుంది.
ఒక పదిహేను రోజులు అయితే ఉంటా ఫ్రెండ్స్ మనకి డెలివరీ అవ్వడానికి. ఇప్పుడు దీని దగ్గర పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
పూటకు మూడు లీటర్లు, ఒక రోజుకు ఆరు లీటర్లు.
మూడు లీటర్లు. అంటే మనకి ఇప్పుడు అంటే ఫస్ట్ లాక్వేషన్ బర్రెకి చెప్పడానికి రాదు కానీ పాలు.
ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్ అంతా తెలియదు, చెప్పడానికి తెలియదు.
ఓకే, మనకు చూసినారు కదా, మనకు ఫస్ట్ లాక్వేషన్ బర్రె అయితే ఈ విధంగా అవుతుంది మనకు వచ్చేసి. మనకు చూడొచ్చు, ఇది మంగళ చూడొచ్చు. మనకు నైట్ అయితే లోడ్ అయితే దిగిందనమాట. మనకి ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నాను?
ఫైనల్ ఇంకా అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు ఫైనల్ రేట్ అయితే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు అనమాట. మనకైతే పడ్డ అనమాట మనకు వచ్చేసి ఫస్ట్ లాక్వేషన్ పడ్డ అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. అండ్ మనకైతే సెకండ్ బర్రె దగ్గరికి వెళ్ళిపోదాం రండి. చూడొచ్చు, అండ్ సెకండ్ బర్రె దగ్గరికి వెళ్ళిపోండి. అన్న సెకండ్ బర్రె గురించి చెప్పనా?
ఇప్పుడు మూడో ఈత బర్రె ఇది, లోకల్ లోకల్ బర్రె.
మూడో అయితే బర్రె లోకల్ లోకల్దా? అవును, లోకల్ బర్రె అనమాట. మనకు వచ్చేసి ఇది అంటే దీని దగ్గర పాలు ఎంత వరకు కట్టుకోవచ్చన్న?
పాలు రెండు మూడు కలిసి ఎనిమిది లీటర్లు కాలే,
అన్న ఇది డెలివరీ అయిందన్న? డెలివరీ ఇంకా సమయం ఎంత వరకు కట్టుకోవచ్చన్న?
ఇరవై రోజులు ఉంటుంది.
ఒక ఇరవై రోజులు సమయం అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూస్తారా మనకైతే బర్రె అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకు వచ్చేసి. అండ్ దీని దగ్గర అయితే పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
పూటకు నాలుగు లీటర్లు, ఒక రోజుకి ఎనిమిది లీటర్లు.
ఒక రోజుకి ఎనిమిది లీటర్లు. లోకల్ బర్రె కదా, అంటే లోకల్ కొంచెం పాలు ఎక్కువ ఇచ్చే టైపులు ఉంటాయి కదా ఇది అది.
లోకల్ ఇది అదే అన్నీ రెండు మూడు వేస్తే కానీ ఇది పూటకు నాలుగు ఇస్తుంది.
ఓకే ఓకే నాలుగు సేల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ బర్రె కాడ అయితే. మనకు దీని ధర ఏం చెప్తున్నా అన్న?
దీనికి డెబ్బై వేలు
డెబ్బై వేలు ఫైనల్ రేట్ అన్న.
ఫైనల్, అరవై ఐదు వేలు తగ్గుతుంది.
అంటే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాయి. ఓకే, చూసినారా మనకైతే అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతాయి అంతే కదా.
చెప్పిన రేట్ అయితే ఇయర్ కదా తగ్గుతుంది.
ఓకే, మనకు చూసినారు కదా, మనకు సెకండ్ బర్రె అయితే ఈ విధంగా అవుతుంది. మనకైతే దీని పొడుగు చూడొచ్చు బర్రెది. మనకైతే లాస్ట్ బర్రె ఉంది, దాని దగ్గరికి వెళ్ళిపోండి అన్న. చెప్పండి అన్న లాస్ట్ బర్రె గురించి.
ఇప్పుడు నాలుగో ఈత బర్రె.
ఇప్పుడు నాలుగో అయితే బర్రె. అంటే డెలివరీ అయిందానా?
డెలివరీకి ఇరవై రోజులు టైం ఉంది ఇంకా.
ఇరవై రోజులు టైం పెట్టుకోవచ్చు అంటే డెలివరీకి అయితే. మనకు చూసారా కదా, ఇది ముర్రనా చెప్పరా?
Murrah crossing.
Murrah cross.
Crossing.
Okay friends, చూసారా ముర్రా క్రాస్ అంటే మనకు వచ్చేసి మనకు చూడొచ్చు. ఇప్పుడు నాలుగో లాక్వేషన్ అంటే బర్రె అయితే. అంటే ఇప్పుడు డెలివరీ అయితే నాలుగో లాక్వేషన్ లేకపోతే?
డెలివరీ అయితే నాలుగు లక్షలు.
ఓకే, చూసినారు కదా మనకైతే బర్రె చూడొచ్చు. అంటే ఈ బర్రె అయితే ఎంత వరకు కట్టుకొచ్చిన పాలు?
బర్రె వరకు ఇక పూటకు పది లీటర్లు, రెండు పూటలు కలిసి పది లీటర్లు.
రెండు పూటలు కలిసి పది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ బర్రె అయితే.
పన్నెండు ఇవ్వచ్చు కానీ మనం ఐదు ఐదు చెప్తున్నాం ఇంకా పక్క.
సైజు కూడా చిన్న బాగుంది అనమాట మనకు వచ్చేసి. చూస్తున్నారు కదా మనకు బర్రె కూడా ఒక ట్వంటీ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఇక డెలివరీ అవ్వడానికి. ఇక్కడ ఎక్కడి నుండి వచ్చానా బర్రెలు ఇవి?
కర్ణాటక నుంచి.
కర్ణాటక నుంచి అయితే వచ్చాయంట మనకు వచ్చేసి. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా అన్న?
ధర లక్ష పదివేలు.
లక్ష పదివేలు. అంటే ఫైనల్ రేట్ చెప్పగలనా?
ఫైనల్ తొంభై వేలు.
ఎనభై వేలు. ఎనభై వేలు అయితే చెప్తారు మనకైతే. అంటే ఒకరోజు కలిపి పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట ఈ బర్రె అయితే. అయితే చూసినారు కదా ఈ విధంగా అవుతుంది అనమాట. Okay, next go.